శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు అరవై తొమ్మిదవ సంచిక march పంతొమ్మిది వందల యాభై మూడులోని ఆరవ కథ రాతిలోని ముఖం. అనేక వందల ఏళ్ల క్రితం ఆరావళి పర్వత ప్రాంతంలో ఒక కొండ మీద రాతిలో ఎవరో మహాశిల్పి మలిచినట్టుగా ఒక మనిషి ముఖం యొక్క ఆకృతి ఉండేది. నిజానికి అది ఏ శిల్పి మలిచినది కాదు. ఆ ముఖాకృతి ప్రకృతి సిద్ధంగానే ఏర్పడింది. ఆ చుట్టుపక్కల అనేక గ్రామాల వారికి రోజూ ఆ ముఖం కనిపిస్తూ ఉండేది. వారందులో ఔదార్యము, కరుణ, శాంతము, దయ మొదలైన ఉన్నత భావాలు చూడగలిగేవారు. ఆ ముఖం యొక్క ఫాల భాగం విశాలంగా ఉండి జ్ఞానాన్ని సూచించేది. కన్నులు ప్రజలకేసి దయగా వాత్సల్యంతో చూస్తున్నట్టుండేవి. ఈ రాతిలోని ముఖాన్ని గురించి అనేక రకాల కథలను ప్రజలు చెప్పుకునేవారు. అదే పోలిక గల మహానీయుడొకడు వెనకెప్పుడూ ఉండేవాడని, అతని దయ వల్ల ప్రజలు ఎంతో సుఖపడ్డారని కొందరు చెప్పుకునేవారు. కొంతకాలం క్రితం ఆ ప్రాంతాలకు ఒక మునీశ్వరుడు వచ్చాడు. చుట్టుపక్కల గ్రామాల వారు వందలాదిగా మునీశ్వరుని చూడబోయారు. వారిలో కొందరు ఆ రాతిలోని ముఖం గురించి మునీశ్వరుణ్ణి అడిగారు. ఆ మునీశ్వరుడు కొంచెంసేపు ఆ ముఖం కేసి చూసి, అదే పోలిక గలవాడు ఈ ప్రాంతాల కనిపిస్తాడు, అతను గొప్ప జ్ఞాని, మహానీయుడు, అతని వల్ల ప్రజలకు అంతులేని ఉపకారాలు జరుగుతవి అన్నాడు. ఆనాటి నుండి ఆ చుట్టుపట్ల గ్రామాల వారు తమ గ్రామాలకు ఏ కొత్త వ్యక్తి వచ్చినా ముఖం కేసి పరీక్షగా చూసేవారు. కానీ రాతిలోని ముఖం వంటి పోలిక గల వాళ్ళు ఒక్కరూ అక్కడికి రానేలేదు. ఈ విధంగా అనేక దశాబ్దాలు గడిచిపోయినాయి. మునీశ్వరుడు చెప్పిన వృత్తాంతాన్ని ఒక తరం వారు మరొక తరం వారికి కట్టుకథ కింద చెప్పుకుంటూ వచ్చారు. చాలామందికి ఆ కథలో విశ్వాసం కూడా పోయింది. కానీ విశ్వాసం పోని వారిలో ఒక కుర్రవాడు ఉండేవాడు. వాడి పేరు vasuvu. vasuvu పసివాడే ఉన్నప్పుడే వాడి తాత వాణ్ణి రోజు ఒళ్ళో కూర్చోబెట్టుకొని రాతిలోని బొమ్మ చూపిస్తూ మునీశ్వరుడు తన చిన్నతనంలో చెప్పిన మాటలని తన మనవడికి చెప్పేవాడు. అనేక సంవత్సరాల పాటు రోజూ ఈ విషయం విని ఉండటం వల్ల మునీశ్వరుడు చెప్పిన జోస్యం vasuvu తలకి బాగా పట్టింది. తాను చూస్తుండగానే ఈ జోస్యం ఫలిస్తుందని వసువుకు గట్టి నమ్మకం ఉండేది. ఇట్లా ఉంటూ ఉండగా vasuvu ఉండే గ్రామానికి ఒక రోజున మహాజ్ఞాని అయిన సన్యాసి ఒకడొచ్చాడు. ఆయన వేదాలను ఉపనిషత్తులను బాగా కాచి వడబోసినవాడని, తర్క వ్యాకరణాది శాస్త్రాలలో ఘటికుడని అన్నారు. అటువంటి మహానీయుడు రాక వల్ల ప్రజలకు తప్పక మేలు చేకూరుతుందని, ఆయన ద్వారా మునీశ్వరుడి వాక్కులు ఫలించవచ్చునని ఆశపడి చిన్నవాడైన vasuvu సన్యాసిని చూడబోయినాడు.
ఈ సన్యాసి ముఖం రాతిలోని బొమ్మకు పోలికే లేదు. అయినా నిరాశ చెందకుండా vasuvu ఆయన చెప్పే గొప్ప గొప్ప విషయాలన్నీ విన్నాడు. సన్యాసి చెప్పిన విషయాలు గొప్పవనటానికి సందేహం లేదు. కానీ ఆయనకు ప్రజల జీవితము, వారి కష్టసుఖాలు కొంచెమైనా తెలియవు. సామాన్య కుటుంబంలో పుట్టి ప్రజలతో నిత్యము కలిసి మెలిగే వసువుకి త్వరలోనే ఈ విషయం అర్థమైంది. అదీ కాక ఈ సన్యాసి అమిత కోపిష్టి. తాను ప్రబోధించేటప్పుడు ఎవరూ తుమ్మరాదు, దగ్గరాదు. అంత గొప్ప విషయాలు వినేటప్పుడు పామర్లకేదైనా ధర్మ సందేహం కలగదా? సందేహం కలిగి ప్రశ్న వెయ్యరాదు. మీ కర్మ, యోగ్యత గలవారు అర్థం చేసుకోండి, లేనివారు నోరు మూసుకోండి అనేవాడు. అంతకంతకు ప్రజలకు సన్యాసి మీద భక్తి తగ్గింది. కొంతకాలానికి సన్యాసి వెళ్ళిపోయాడు. తన ఆశ ఫలించనందుకు vasuvu నిట్టూర్చాడు. కొంతకాలం జరిగింది. ఆ ప్రాంతాలకు మహాశౌర్య పరాక్రమ విక్రముడొక ఆయన వేంచేశాడు. ఆయన అనేక యుద్ధాలలో గెలిచిన veerudu. ఆయన ఉన్న చోట శత్రుభయం ఉండదని, ప్రజలు నిశ్చింతగా గుండెల మీద చేయి వేసుకుని నిద్రపోవచ్చునని అన్నారు. మునీశ్వరుడు చెప్పిన మనిషి ఈ యోధుడే అయి ఉంటాడని vasuvu ఆశపడి వెళ్ళి చూశాడు. కానీ ఈ వీరుడి ముఖం రాతిలోని ముఖాన్ని బొత్తిగా పోలి ఉండలేదు. పైగా ఈ వీరాగ్రేసరుడు ప్రజల కష్టసుఖాలు ఎరిగినవాడు కాదు. వారి యోగక్షేమాల యందు ఆసక్తి కలవాడు కాదు. తమ తమ పనులలో నిమగ్నులై ఉండే మనుష్యులను వేలకాని వేల పిలిపించి వారి పనులు పాడు చేసేవాడు. తన మాట వినని వారిని హింసించేవాడు. మహావీరుడు అని తనకు భక్తితో పరిచర్యలను చేసిన వారిని పశువుల కంటే హీనంగా చూసేవాడు. క్రమంగా ప్రజలకు ఆయన మీద గౌరవం పోయింది. కొద్ది కాలానికి ఆయన మరొక ప్రాంతానికి వెళ్ళిపోయాడు. vasuvu మరొక్కసారి నిట్టూర్చాడు. మరికొంతకాలం గడిచింది. ఆ ప్రాంతాలకు గొప్ప వణిక్ పుంగవుడు వస్తున్నట్టు తెలిసింది. ఆయన సముద్రాల మీద నావలను పంపి పెద్ద ఎత్తున వ్యాపారం చేసి కోట్లు గడించాడట. ఆయన రెండు రోజులు నిలిచిన చోట భోగభాగ్యాలు, సిరి సంపదలు తాండవిస్తాయట. ఇక్కడి వారంతా కష్టజీవులని, తమ గ్రామాలలో సిరి సంపదలు తక్కువని vasuvu ఎరుగును. ఈ వర్తకుడు తమను ఉద్ధరించడానికి వస్తున్నాడని, ఈయన ముఖం రాతిలోని ముఖాన్ని పోలి ఉంటుందని vasuvu చాలా ఆశపడ్డాడు. కానీ తీరా చూస్తే వర్తకుడి ముఖం మరొక విధంగా ఉంది. అయినా ఈయన రాక వల్ల సిరి సంపదలు పెరిగేటట్టు కనిపించాయి. ఆయన పొలాలలో కొత్త పంటలు వేయించాడు. ఆ పంటలు తానే కొన్నాడు. రైతులకు పాత పంటల కన్నా ఈ కొత్త పంటలు ఎక్కువ లాభించాయి. అందరి దగ్గర ఎక్కువ డబ్బు మసలసాగింది. వృత్తుల వారిలో కూడా పూర్వం ఎరగని వృత్తులను కోటీశ్వరుడు ప్రోత్సహించాడు.
ఒకటి రెండేళ్లైన తర్వాత కోటీశ్వరుడు కొత్త పంటల ధరలు తగ్గించాడు. కొత్త వస్తువుల ధరలు కూడా తగ్గించాడు. ఆ పంటలు ఆ వస్తువులు తమకు పనికొచ్చేవి కావు కనుక కోటీశ్వరుడు నిర్ణయించిన ధరకు ప్రజలు ఒప్పుకోవాల్సి వచ్చింది. లేకపోతే కొనేవారే లేరు. అదీగాక ప్రజలు తినే ఆహార పదార్థాలు, నిత్యము వాడుకునే వస్తువులు కరువు కాసాగినాయి. వాటి ధరలు పెరగసాగినాయి. ప్రజల జీవితంలో సంక్షోభం బయలుదేరింది. అది వరకు హాయిగా జీవిస్తున్న వారు కొందరు నిరుపేదలైపోయారు. తిండి కాటకము, డబ్బు కాటకము కూడా వచ్చి పడింది. కోటీశ్వరుడు తనకు కావలసినంత సరకంతా సంచులు నింపుకొని సంచులు బండ్లలో పేర్చుకుని వచ్చిన దారినే వేంచేశాడు. ఇదంతా చూస్తున్న వసువుకి ప్రజలను చూసి దుఃఖం వచ్చేసింది. వాడి వయసుతో పాటు బుద్ధి కూడా వికసిస్తున్నది. మరి కొంతకాలం గడిచింది. ఆ ప్రాంతాలకి ఒక మహాకవి వచ్చాడు. ఆ కవి సామాన్య ప్రజల జీవితం తెలిసినవాడు. సామాన్య ప్రజలను గురించి గీతాలు రాశాడు. ఆయన గీతాలకు దేశ దేశాల ఖ్యాతి లభించింది. ఈ కవి ముఖం తప్పక రాతిలోని ముఖాన్ని పోలి ఉంటుంది. మహాముని వాక్కు వ్యర్థం కాదు అనుకున్నాడు vasuvu. కవి వచ్చాడు. ఆయన ముఖంలో రాతిలోని ముఖం కవలికలేమీ లేవు. కవి పాటలు పాడాడు. జనం ఆయన చుట్టూ మూగి ఆయన గీతాలు విని తన్మయులైనారు. ఆయన్ను దేవుడి కన్నా ఎక్కువగా చూశారు. ఆయనకు సకలోపచారాలు చేశారు. కానీ కవికి ప్రజల పట్ల నిజమైన ఔదార్యం లేదు. వారితో ఆయనకు నిజమైన సానుభూతి లేదు. ఆయన తన గీతాలలో ప్రజల కృషిని పొగిడాడే కానీ ఆ కృషి చూస్తే ఆయనకి గౌరవం లేదు. పని పాటలు చేయని వారితోనూ డబ్బు ఎక్కువ కలవారితోనూ ఆయన అన్యోన్యంగా ఉండేవాడు. పనిచేసేవారిని దూరంగా ఉంచేవాడు. వారి ఇళ్లకు వెళ్ళేవాడు కాదు. వారిని దగ్గరికి రానిచ్చేవాడు కాదు. వారి కష్టసుఖాలను శ్రద్ధతో వినేవాడు కాదు. ఆపదలో వారిని ఆదుకునేవాడు కాదు. ఈ కవి వంచకుడు. ఆయన తన గీతాలతో ప్రజలను వంచిస్తున్నాడు కానీ ప్రవర్తనతో కాదు. అందుచేత ఆయన ప్రవర్తన వాస్తవమైనది. ఆయన గీతాలు అసత్యమైనవి. వాటిలో ఎంత యథార్థం ఉంటేనే అనుకున్నాడు vasuvu. ప్రజలు కవి నైజం తెలుసుకొని ఆయన పట్ల ఆదరం చూపడం మానివేశారు. కవి కొంతకాలం ఉండి ఎటో వెళ్ళిపోయాడు. vasuvu విచారంగా రాతిలోని బొమ్మకేసి చూస్తూ నిలబడ్డాడు. తన తాత చెప్పిన మునీశ్వరుడి మాటలయందు విశ్వాసం చలించసాగింది. ఎందరెందరో మహానీయులు తాను చూస్తుండగా వచ్చారు. ఒక్కరి ముఖంలోనూ ఆ బొమ్మలో ఉండే ఔదార్యం, దయ, కరుణ, వాత్సల్యం కనబడలేదు. అందుకే ఒక్కరూ తన ప్రజలకు కొంచెమైనా ఉపకారం చేయలేదు. vasuvu ఈ విధంగా ఆలోచిస్తూనే నిలబడి ఉండగా కొందరు మనుష్యులు ఆ దారిన వస్తూ vasuvu ముఖం కేసి చూసి ఆ రాతిలోని ముఖం కేసి చూశారు. ఏమాశ్చర్యం! vasuvu ముఖం మూడు మూర్తుల రాతిలోని ముఖంలాగే ఉంది. ఈ వార్త క్షణంలో చుట్టుపక్కల గ్రామాలకు పాకింది. రాతిలోని ముఖం గురించి, దాన్ని గురించి పూర్వులు చెప్పుకున్న గాథ గురించి మర్చిపోయిన వారంతా vasuvu దగ్గరికి వచ్చి మొట్టమొదటిసారిగా రెండు ముఖాలకు గల పోలికను చూసి ఆశ్చర్యపడసాగారు.
మునీశ్వరుడి అమోఘ వచనం ఫలించింది. vasuvu అనేక మంది మహానీయుల దగ్గర నేర్చుకున్న విషయాలు తన ప్రజలకు ఉపయోగపడేటట్టు చేసి ప్రజలలో ఒకటిగా ప్రజల కష్టసుఖాలు పంచుకొని వారికి ఐశ్వర్యము ఆనందము చేకూర్చి ధన్యజీవైనాడు. ఈ కథ రాసిన వారు కొడవటిగంటి కుటుంబరావు. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.